AP Congress chief ys Sharmila కొత్త ఏడాదిలో చేపట్టే తొలి పార్టీ కార్యక్రమానికి విశాఖను ఎంచుకున్నారు. విశాఖకు ఆమె ఈ నెల 10న రానున్నారు. ఆ రోజున ఆమె కాంగ్రెస్ సిటీ ఆఫీస్లో జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ పోస్టర్ని ఆవిష్కరిస్తారు. అనంతరం ఆమె విశాఖలోని జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మౌన నిరసన దీక్ష కూడా చేపడతారు. sharmila ఇటీవల కాలంలో పార్టీ యాక్టివిటీని పెద్దగా చేయడం లేదని అంటున్నారు. అయితే ఆమె విశాఖ నుంచే కాంగ్రెస్ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు అని అంటున్నారు. అంతేకాదు, ఆమె విశాఖను ఎంచుకోవడం వెనుక రాజకీయంగా కారణాలు ఉన్నాయని అంటున్నారు. విశాఖకు ఈ నెల 8వ తేదీన ప్రధాని నరేంద్ర modi వస్తున్నారు. ఆయన విశాఖలో భారీ సభను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఇష్యూ మీద modi వైఖరి ఏంటి అన్నది ఈ సభ ద్వారా తేలనుంది. దాంతో ఆయన వెళ్లిన మరుసటి రోజే sharmila విశాఖకు రావడంతో రాజకీయంగా కాంగ్రెస్కి ఇంధనం దొరుకుతుందని అంటున్నారు. జాతీయ స్థాయిలో బీజేపీని తీవ్రంగా ఎండగడుతూ ముందుకు సాగుతున్న కాంగ్రెస్ ఏపీలో కూడా అదే పంథాను అనుసరిస్తోంది. ఈ క్రమంలో స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడం పట్ల కాంగ్రెస్ నిరసన తెలియజేస్తోంది. ఏపీకి ప్రత్యేకించి ఉత్తరాంధ్రకు ఆయువు పట్టుగా ఉన్న ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయవద్దు అని డిమాండ్ చేస్తోంది. ప్రధాని దాని మీద స్పష్టమైన ప్రకటన చేయకపోతే విశాఖకు వస్తున్న sharmila దాని మీద ఘాటుగానే రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటున్నాయని అంటున్నారు. దాంతో ఆమె విశాఖ టూర్ ఆసక్తిని పెంచుతోంది. ఆ మధ్య కూటమి ప్రభుత్వం విద్యుత్ భారాలు మోపిందని పేర్కొంటూ విజయవాడలో 3 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు నిర్వహించిన sharmila ఇప్పుడు విశాఖ ఉక్కు మీద విశాఖ నుంచే ఏదైనా కార్యక్రమాన్ని ప్రకటిస్తారా అన్నది కూడా చర్చించుకుంటున్నారు. మొత్తానికి ప్రధాని సహా కూటమి నేతలు విశాఖను వేదికగా చేసుకుని ఏపీని ఫోకస్ చేయాలని చూస్తున్న వేళ sharmila కూడా అదే విశాఖను ఎంచుకోవడం మాత్రం కొంత చర్చకు తావిస్తోంది.